హాయ్ అండి, welcome to our channel Srimalu Telugu vlogs. ఇవాళ పచ్చరటికాయతోటి aratikaya karam ఎలా చేయాలో చూసేద్దామండి ఫ్రెండ్స్. ఈ pachiaratikayalu karam ఒక్కసారి చేసుకుంటే వారం రోజులు నిల్వ ఉంటుందండి. వంటరాని వాళ్ళు, చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి aratikaya karam. ముందుగా అరటికాయలు తొక్కు తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటికాయలు కట్ చేసుకునేటప్పుడు చేతికి అంత నల్లగా అంటుతుందండి. అలా అంటకుండా ఉండాలంటే మెత్తటుప్పు చేతిలో వేసుకొని రెండు చేతులకి రబ్ చేసుకొని అరటికాయలు కట్ చేసుకుంటే చేతికి నల్లగా అంటకుండా ఉంటుందండి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసి వేపుకోవాలి. నూనె కాగిన తర్వాత మాత్రమే అరటికాయ ముక్కలు వేయాలండి, లేకపోతే బాండీకంతా అరటికాయ ముక్కలు అంటుకొని వేపుకోవడానికి రావు. మీడియం సైజ్ మంట మీద అరటికాయ ముక్కల్ని చిన్నగా కలుపుకుంటూ వేపుకోవాలి. ముక్కలు వేగేలోపు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ కారంలోకి ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేస్తే అరటికాయ కారం అంత టేస్టీగా ఉంటుందండి. అరటికాయ ముక్కలు వేగేటప్పుడు దగ్గరే ఉండి కలుపుతూ వేపుకోవాలి, లేకపోతే ముక్కలు సగం వేగి సగం వేగకుండా కారం టేస్టీగా ఉండదండి. ఇంకా ముక్కలు పూర్తిగా వేగిన తర్వాత బౌల్లో తీసి పక్కన ఉంచుకోవాలి. ముక్కలు వేపుకున్న నూనెలో సరిపడా నూనె ఉంచుకొని మిగతా నూనె తీసేసుకొని అందులో తాలింపు గింజలు వేసి తాలింపు గింజలు వేగిన తర్వాత చిన్నులపాయ రబ్బలు కూడా వేసి వేపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి సన్నని మంట మీద వేపుకోవాలి. పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు వేపి పక్కన ఉంచుకున్న అరటికాయ ముక్కల్లో 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారము వేసి పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ అరటికాయ కారం మామూలుగా అయితే మిక్సీలో వేసి మెత్తగా చేసుకుంటారండి. మా ఇంట్లో వాళ్ళకైతే అక్కడక్కడ ఇలా అరటికాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది, అందుకని నేను ఇట్లా స్మాష్ చేసుకుంటాను. వేగిన పెద్ద ఉల్లిపాయ ముక్కల్లో ఇలా స్మాష్ చేసి ఉంచుకున్న అరటికాయ కారం వేసి సన్నని మంట మీద కలుపుకోవాలి. ఇలా 10 నిమిషాలు కలుపుకున్న తర్వాత అరటికాయ కారం సన్నని మంట మీద మరో 2 నిమిషాలు మగ్గించుకొని కలిపి మూత పెట్టేసుకుంటే ఇంకా అరటికాయ కారం రెడీ అండి. చేయటానికి ఎంతో ఈజీగా ఉండి తినటానికి ఎంతో టేస్టీగా ఉండే ఈ అరటికాయ కారం మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి friends. Thank you for watching. Bye bye.